మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న నాతో పాటు ఇంకొంతమంది పేరెంట్స్ రాచకొండ సిపి గారిని కలిసి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో జరుగుతున్న అవినీతి, ఎస్పెషల్లీ దొంగ బర్త్ సర్టిఫికెట్స్ ఇష్యూ కానివ్వండి, అలాగే జూనియర్ సెలక్షన్స్ లాస్ట్ 3 సీజన్స్ నుంచి ఏం జరుగుతుందో కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద రాచకొండ సిపి గారు స్పందించి ఉప్పల్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఇన్వెస్టిగేషన్లో భాగంగా నా స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి అని పిలిచారు. మా దగ్గర ఉన్న ఆధారాలు ఏ రకంగా కరప్షన్ జరుగుతుంది, జూనియర్ సెలక్షన్ కమిటీలో లాస్ట్ 3 సీజన్స్ నుంచి చైర్మన్ హబీబ్ అహ్మద్, మెంబర్ సందీప్ రాజన్, అలాగే గజానంద్ రెడ్డి, చేతన్ జోషి వాళ్ళిద్దరూ ఈ ఇయర్ సెలక్షన్ కమిటీలో లేరు. ఇయర్ సెలక్షన్ కమిటీలో చైర్మన్ సుదీప్ త్యాగి వచ్చాడు. వీళ్ళు ఒక గ్యాంగ్ ఫామ్ అయ్యి ఒక కోచింగ్ సెంటర్లో వీళ్ళకు గ్యాంగ్ లీడర్ ఫామ్ చేసుకొని ఆ కోచింగ్ సెంటర్లో ఆ గ్యాంగ్ లీడర్కి ఎవరైతే మనీ పే చేశారో వాళ్ళకు ప్రాబబుల్స్లో అవకాశాలు ఇవ్వడం, అలాగే ప్రాబబుల్స్లో ఇచ్చి వాళ్ళకు బ్యాటింగ్ ఆర్డర్లో, బౌలింగ్ ఆర్డర్లో ఏ రకంగా వాళ్ళకి సాయం చేయాలో ఆ రకంగా చేసి వాళ్ళని స్టేట్ టీంలోకి తీసుకురావడం జరుగుతుంది. నిన్న నేను కూడా చెప్పాను, మా సీనియర్ సెలెక్టర్స్ హెచ్సిఏలో ఫస్ట్ లీగ్ మ్యాచెస్ అయిపోయిన తర్వాత షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకు యోయో ఫిట్నెస్ టెస్ట్ పెడతారు. Nowadays fitness plays crucial role చేసి ఫిట్నెస్ ఎవరు సక్సెస్ఫుల్గా క్లియర్ చేస్తారో వాళ్ళని ప్రాబబుల్స్ ఆడిపించి స్టేట్ టీం తీస్తారు. కానీ మా జూనియర్ సెలెక్టర్స్ మాత్రం ఇక్కడ ఫిట్నెస్తో సంబంధం లేదు, పర్ఫార్మెన్స్తో సంబంధం లేదు. వాళ్ళకి ఎవరైతే మనీ ఇచ్చారో వాళ్ళనే ప్రాబబుల్స్లో వేయడం, వాళ్ళకు బ్యాటింగ్లో బౌలింగ్లో వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వడం, వాళ్ళ కోసమే వాళ్ళు ఆడని మ్యాచ్లు క్యాన్సిల్ చేసి పర్ఫార్మెన్స్ రాని మ్యాచ్లు చేసి వాళ్ళ కోసం స్పెషల్గా మళ్ళీ మ్యాచ్లు కండక్ట్ చేయడం, ఈ రకంగా వాళ్ళు ఏ రకంగా అవినీతి చేయగలిగి ప్లేయర్స్ని వాళ్ళ లోపలికి తీసుకురాగలుగుతారో ఆ రకంగా చేస్తారు. మా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ మొత్తం ఇక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. సిపి గారికి సబ్మిట్ చేయడం జరిగింది, అలాగే ఉప్పల్ పోలీస్ స్టేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాదాపు 10 మంది నుంచి 15 మంది పేరెంట్స్ వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ తోటి పిఎస్కి వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ఎవిడెన్స్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. మేము ఆనరబుల్ సీఎం గారిని అలాగే స్టేట్ గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మీరు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సార్ మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు మేము ఇచ్చాం, మీరు దీని మీద ఎంక్వైరీ చేసి ఈ కరప్షన్లో బాధ్యులను సెలెక్టర్స్ని కానీ వాళ్ళని నడిపిస్తున్న వాళ్ళని కానీ ఖచ్చితంగా మీరు శిక్షిస్తే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బాగుపడుతుంది సార్. లేదంటే ఈ యంగ్ టాలెంటెడ్ ప్లేయర్స్ ఆల్టర్నేటివ్ లేకుండా కొంతమంది క్రికెట్ బంద్ చేసి వెళ్ళిపోతారు, కొంతమంది వేరే స్టేట్స్కి వెళ్ళిపోతారు. కాబట్టి తెలంగాణ స్టేట్ మంచి టాలెంటెడ్ ప్లేయర్స్ని మిస్ అవుతుంది సార్. కాబట్టి ఖచ్చితంగా మీరు దీని మీద చర్య తీసుకుంటారని మేము ఆశిస్తున్నాం సార్. Thank you. జై హింద్.
ఎంత డబ్బులు డిమాండ్?
ఆడడానికి 15 లక్షల నుంచి 25 లక్షలు దాదాపు డిమాండ్ చేస్తారు. ప్రాబబుల్స్ ఆడిపియడానికి దాదాపు 3 లక్షలు డిమాండ్ చేస్తారు.
కాబట్టి టాలెంటెడ్ ప్లేయర్స్ ఇన్ని పైసలు ఇచ్చి వాళ్ళు ఆడే పరిస్థితులు లేదు. ఈ కరప్షను, ఈ డిస్క్రిమినేషను, ఈ సప్రెషను ఒక్క మా బాబుకే జరగట్లే, దాదాపు 80% టాలెంటెడ్ ప్లేయర్స్కి ఇదే జరుగుతుంది. కాబట్టి దీని మీద స్టేట్ గవర్నమెంట్ ఖచ్చితంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఎంతమంది మీద ఎఫ్ఐఆర్?
ఎఫ్ఐఆర్ పాత సెలక్షన్లో నలుగురు, కొత్త సెలక్షన్లో ఒకరు కలిపి మొత్తం ఐదుగురు మీద ఎఫ్ఐఆర్ ఉంది.
ఎవరెవరు?
సెలక్షన్ కమిటీలో ఉన్న హబీబ్ అహ్మద్, సందీప్ రాజన్, గజానంద్ రెడ్డి, చేతన్ జోషి, అలాగే సుదీప్ త్యాగి ప్రస్తుత చైర్మన్, ఈ ఐదుగురి మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అలాగే బర్త్ సర్టిఫికెట్స్ మీద కూడా ఇంకో కేసు ఫైల్ చేయడం జరిగింది.
అన్నకి పంపించి నేను పంపిస్తాను.